జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు.
రామకృష్ణ గారిది.
ఉమేష్ చంద్ర ఐపీఎస్ గారికి.
అమరవీరుల దీనోత్సవం సందర్భంగా పోలీసు వాళ్ళు హోంగార్డ్ ర్యాంక్ ర్యాంక్ నుంచి ఐపీఎస్ స్థాయి వరకు దినం అనకుండా రాత్రి అనకుండా వాళ్ళ యొక్క విధి నిర్వహణలో ప్రజల యొక్క ప్రాణాలను, వాళ్ళ యొక్క ప్రాపర్టీని కాపాడడంలో ఎంతోమంది ప్రతి సంవత్సరము తన ప్రాణాలను త్యాగం చేస్తూ వాళ్ళ యొక్క కుటుంబాలకు ఆదుకోవడానికి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈరోజు అందరినీ కూడా పిలిపించి మా పై అధికారులు వాళ్ళకు హెల్పింగ్ అనేది ఒకటి చేస్తారు, ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. ఈరోజు ఈ మన స్పర్శ స్పర్శ సొసైటీ వాళ్ళు ఆర్గనైజ్ చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న మల్కాజ్గిరి కార్పొరేటర్ అందరికీ మరియు నేరేడ్మెట్ కార్పొరేటర్లకి, ప్రజలను, మీడియా వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నా. Thank you very much అండి అందరికీ.